Damn it.
ఏంటిటా?
kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. తీగలాగితే డొంకంతా కదిలినట్టు సుబ్బారెడ్డి వ్యవహారం మొత్తం ఒక్క ఫోన్ నెంబర్ తోటి బయటపడిపోయింది. చిన్న అప్పన్న ఎవరో నాకు తెలియదు, గతంలో ఎప్పుడో పనిచేసేవాడు నా దగ్గర, తర్వాత వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దగ్గరికి వెళ్ళాడు, అయినా ఎప్పుడో పనిచేస్తే ఇప్పుడు దీంతో కల్తీ నెయ్యితోటి ఏం సంబంధం అని చెప్తున్న ఆ మాటలు మొత్తం ఇప్పుడు తుడిచిపెట్టుకుపోయాయి. సిబిఐ సిట్టులోనే ఆ చిన్నప్పన్నకి సంబంధించిన ఫోన్ నెంబర్ వ్యవహారం బయటకు రావటం, అదేమంటే ఇప్పుడు మీడియా ట్రయల్స్ చేస్తుందండి, ఈ పచ్చ మీడియా మొత్తం మా మీద పడి ఏడుస్తున్నారు అని చెబుతున్న ఆ మీడియానే ఇప్పుడు అసలైన వ్యవహారం మొత్తం బయటకు తీసింది. ఎందుకంటే సిబిఐ సిట్టు కొంతవరకే పనిచేస్తున్నట్టుగా మనకు కనపడుతూ ఉన్నప్పటికీ పూర్తిగా ఏమి ఆధారాలు సమర్పిస్తారో లేకపోతే దీంట్లో ఎవరిని దోషులుగా తేలుస్తారనే దాని మీద సందిగ్ధత నెలకొంది. దాన్ని ఏదో క్లీన్ చిట్టుగా వైసీపీ భావిస్తుండటం కూడా మనం గతంలోనే చూసాం. కానీ ఈ ఫోన్ నెంబర్ తోటి సుబ్బారెడ్డి మొత్తం దొరికిపోయాడు. అసలు కల్తీ నెయ్యి సొమ్మంతా సుబ్బారెడ్డే తినేశాడా అని అనుమానాలు కూడా వస్తూ ఉన్నాయి. అసలు ఏం జరిగింది, ఈ ఫోన్ నెంబర్ వ్యవహారం ఏమిటి, సుబ్బారెడ్డి ఏ రకంగా ఇరుక్కున్నాడు అనేది ఈ వీడియోలో పూర్తిగా నేను మీకు వివరంగా చెబుతాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇంకా పది మందికి షేర్ చేయండి. అలాగనే మన kundabaddalu ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నట్టయితే ఇమ్మీడియట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ తోటి నేను చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ల ద్వారా చాలా త్వరగా వచ్చి చేరతాయి. So please subscribe our Kundabaddalu channel. ఇక అసలు విషయానికి వస్తే ఈ రోజున మెయిన్ పేపర్స్లోనే వచ్చిన అంశం ఆ ఫోన్ నెంబరు ఇదిగో సుబ్బారెడ్డిదే. ఏ ఫోన్ నెంబరు అని అంటే సిబిఐ సిట్టు ఛార్జ్షీట్లో దాఖలు చేసిన దాని ప్రకారంగా ఈ చిన్న అప్పన్న కలిగి ఉన్న ఒక ఫోన్ నెంబరు గతంలో YV Subbareddy వాడేవాడు. అంటే గతంలో ఈయన సుబ్బారెడ్డి దగ్గర పనిచేశాడు కాబట్టి ఆ ఫోన్ నెంబర్ సుబ్బారెడ్డిది పేరు మీద తీసుకున్నాడేమో అనే అనుమానాలు అయితే ఖచ్చితంగా వస్తాయి. అలా ఎవరో మన పేరు మీద ఫోన్ నెంబర్ తీసుకోవటం, అందున సెలబ్రిటీస్ సుబ్బారెడ్డి లాంటి వాళ్ళు, ఎంపీలుగా పనిచేస్తున్న వాళ్ళు, గతంలో లోక్సభ ఎంపీ, ఇప్పుడు రాజ్యసభ ఎంపీ, ఈ మధ్యలో టీటీడీ చైర్మన్, ఇలాంటి వాళ్ళ పేరు మీద ఒక నెంబరు కలిగి ఉండటం, అది అప్పన్నకి ఇవ్వటం, ఆయన ఎక్కడికో వెళ్ళిపోతే ఆయనకున్న ఫోన్ నెంబర్ నాదే అంటే ఎలాగా అని అంటే ఏమంత నమ్మశక్యంగా ఉంటుందా? గతంలో ఆ ఫోన్ నెంబర్ని సుబ్బారెడ్డి వాడాడు. గతంలో లోక్సభలో ఆయన ఎంపీ ఎంపీగా ఉన్న సమయంలో వైసీపీ నో కాన్ఫిడెన్స్ మోషన్ని మూవ్ చేసిన సమయంలో లెటర్ ఇచ్చిన సుబ్బారెడ్డి ఆ ఫోన్ నెంబర్ని మెన్షన్ చేశాడు. సుబ్బారెడ్డి లెటర్ హెడ్ మీద కూడా ఆ ఫోన్ నెంబరే వేసింది. అంటే చిన్న అప్పన్న ఫోన్ నెంబరు ఆయన వేసుకున్నాడు అనే దానికంటే కూడా ఆయన ఫోను చిన్న అప్పన్న వాడుతున్నాడు.
ఎందుకు వాడతాడు, దేనికి అని అంటే అది సెలబ్రిటీ ఫోన్ నెంబర్ కాబట్టి ఇక దానికి ఎక్కువ కాల్స్ వస్తుంటే పిఏలే దాన్ని అటెండ్ చేస్తూ ఉంటారు, అందుకని ఆయన దగ్గర ఉంది అని అనుకుంటే, మరి ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత టీటీడీ చైర్మన్ అయిన తర్వాత ఆ ఫోన్ నెంబర్ నుంచే చిన్నప్పన్న ఫోన్ చేసి Bhole Baba Dairy తోటి ముడుపుల వ్యవహారం మాట్లాడటం కానీ మిగతా ఎవరితోటి మాట్లాడాలన్నా ఆ నెంబరే. ఎందుకంటే అది ఎంపీ గారి నెంబర్ కదా. మరి సుబ్బారెడ్డి గారి నెంబర్ ఉందనుకోండి, ఆయన టీటీడీ చైర్మన్గా ఉంటే చైర్మనే ఫోన్ చేసినట్లు లెక్క ఆ ఫోన్ నెంబర్ నుంచి ఫోన్ వస్తే కనుక. అసలు చాలామంది వాళ్ళ తమ ఫోనుల్లో భోలే బాబా డైరీకి సంబంధించిన ప్రమోటర్స్ కావచ్చు, లేకపోతే టీటీడీలో పనిచేసే ఎంప్లాయీస్, ఎస్పెషల్లీ ఈ ప్రొక్యూర్మెంట్ మేనేజర్గా పనిచేస్తున్న సుబ్రహ్మణ్యం ఫోన్లో టీటీడీ చైర్మన్ పిఏ అని ఆ నెంబర్కి నేమ్ దాన్ని ఫీడ్ చేసింది. అలా ఫీడ్ చేసుకున్నారంటే కారణం ఏంటి? అప్పటికీ మరి ఎక్స్ చైర్మన్గా పిఏగా సుబ్బారెడ్డి దగ్గర ఈ చిన్నప్పన్న పనిచేస్తున్నట్టే లెక్క. అందుకని సుబ్బారెడ్డి ఫోన్ నెంబర్ని మరి ఈ అప్పన్నకి ఇవ్వటం జరిగింది. ఎందుకంటే ఆ ఫోన్ తోటి ప్రతి ఒక్కళ్ళకి ఫోన్ చేస్తాడని కాదుగా, అవసరమైన వీళ్ళ కోసం ఫోన్ చేస్తాడు, వీళ్లతో మాట్లాడాలి అని అంటే ఆ నెంబర్ నుంచి ఫోన్ వస్తే చిన్న అప్పన్న చేసినా ఇంకెవరు చేసినా సుబ్బారెడ్డి దగ్గర నుంచి వచ్చినట్టే లెక్క. అంటే కల్తీ నెయ్యి వ్యవహారం మొత్తం తనకు తెలియకుండా కింద వాళ్ళు నడిపారు అని అనుకుంటే అది శుద్ధ అబద్ధం. ఆ ఫోన్ నెంబర్ని మరి సుబ్బారెడ్డి ఈ చిన్నప్పన్నకి ఇచ్చినట్టే లెక్క. అంటే సుబ్బారెడ్డి తన దగ్గర పని చెయ్యకపోతున్నా కూడా ఆయన ఫోన్ నెంబర్ ఇచ్చి మెదలకుండా ఊరుకుంటాడా? అలా ఊరుకునేదైతే మరి ఎన్ని అప ఉపద్రవాలు జరుగుతాయి. తమ దగ్గర లేకుండా బయటికి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు ఎవరెవరికో ఫోన్ చేసి ఏదేదో మాట్లాడితే మొత్తం సుబ్బారెడ్డి మాట్లాడినట్టే అయిపోదు. అంటే సుబ్బారెడ్డి తన మాటల్ని పిఏ అప్పన్న చేత చెప్పించడానికి ఆ ఫోన్ నెంబర్ని వాడాడు. ఇదైతే క్రిస్టల్ క్లియర్గా కనపడుతోంది. వీటన్నిటి దృష్ట్యా చూస్తే ఇప్పుడు కల్తీ నెయ్యి వ్యవహారం దగ్గరుండి సుబ్బారెడ్డి చేయించినట్టే లెక్క. రెండు వందల ముప్పై ఐదు కోట్ల అవినీతి జరుగుతుంటే అందులో పైన చైర్మన్గా ఉన్న సుబ్బారెడ్డికి తెలియకుండా జరిగిపోతుంది, కింద ఉన్న అధికారులు చేస్తున్నారంటే అంతా చిన్నప్పన్న గ్రంథం నడిపినట్టే లెక్క అవుతుందా? చిన్నప్పన్న పేరుతోటి సుబ్బారెడ్డి నడిపినట్టే. ఈ విషయం క్లియర్గా కనపడుతుంది. దీన్ని కూడా మనం గతంలో కూడా మన కుండబద్దల్లోనే ఒక వీడియో కూడా పెట్టాం. ఈ సుబ్బారెడ్డిని కాపాడటానికి ఒక ప్రముఖ బీజేపీ నేషనల్ లెవెల్ ఎగ్జిక్యూటివ్ కమిటీలో మెంబర్ అయిన రాధేశ్యామ్ ప్రయత్నిస్తున్నాడు. ఆ రాధేశ్యామ్ ఇంట్లోనే అసలు పిఏ అప్పన్న కూడా ఉంటాడు అనే వ్యవహారాన్ని కూడా గతంలో మీడియాలోనే బయటకు వచ్చింది. ఈ వ్యవహార శైలిలోనే ఇప్పుడు ఆ రాధేశ్యామ్ మీద కూడా కొన్ని అనుమానాలు వస్తున్నాయి. దీంతో పాటుగా ఇప్పుడు ఇది ఈ కల్తీ నెయ్యి వ్యవహారం కాస్త ఇది మరి హిందూ ధర్మం మీద దాడి కింద దీని పరిణామం చెంది ఇప్పుడు హిందూ ధర్మానికి వీళ్ళు తూట్లు పొడిచే విధంగా వ్యవహరించారనే విధంగా ఇది డ్రైవ్ అవుతుంది. కాబట్టి బీజేపీ కూడా తప్పక ఇందులో మా వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ చూపించాల్సిన అవసరం వచ్చింది. వాళ్ళు కూడా అన్ని వేళ్ళు తమ వైపు చూపిస్తుంటే ఇప్పుడు వాళ్ళు ఏదో ఒకటి చేయాల్సిన పరి అగత్యం ఏర్పడింది. దానికి గాను ఇప్పుడు ఈ ఫోన్ నెంబర్లు అన్నీ కూడా బయటకు వస్తున్నాయి. అసలు సిబిఐ సిట్టు ఈ చిన్న అప్పన్న దాకా వచ్చి పైన సుబ్బారెడ్డి దాకా వెళ్లకుండా ఆగిపోయటానికి గల కారణం ఏంటంటే కూడా ఇదిగో ఇలాంటి ఇన్వాల్వ్మెంట్సే, బీజేపీ నాయకుల ఇన్వాల్వ్మెంట్ ఉంది అనేది కూడా బయట ప్రచారం ముమ్మరంగా నడుస్తుంది. మన కింద వచ్చే కామెంట్లు సైతం మొత్తం జగన్మోహన్ రెడ్డిని కానీ, వైవి సుబ్బారెడ్డిని కానీ, అసలు లిక్కర్ స్కామ్లో ఉన్న వాళ్ళని కానీ, లేకపోతే కల్తీ నెయ్యి స్కామ్లో ఉన్న వాళ్ళని కానీ అందరినీ కాపాడేది బీజేపీయే. పైనున్న మోడీ అమిత్ షాల ప్రాపకం వీళ్ళకి ఇంకా ఉంది అని ఎంతోమంది కామెంట్ చేస్తూనే ఉన్నారు. అలాంటి ఒక భావన ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పడితే మరి బీజేపీ కూడా తమ వంతు తాము వాళ్ళ సచ్చీలతని నిరూపించుకోవాల్సిన అగత్యం ఏర్పడేటప్పటికి ఇప్పుడు చంద్రబాబు నాయుడుని కూడా ఢిల్లీ పిలిపించడం జరిగింది. అమిత్ షా తోటి ఇవాళ చంద్రబాబు నాయుడు భేటీ ఉండబోతోంది. గతంలో భేటీ అయినప్పుడు లిక్కర్ స్కామ్ గురించి ఏం చెప్పాడు, ఇప్పుడు కల్తీ నెయ్యి మీద పూర్తిగా సమగ్రమైన సమాచారం మొత్తం అమిత్ షా దృష్టికి తీసుకొస్తారు. అంటే కేంద్ర హోంశాఖ మంత్రి అయిన అమిత్ షా దృష్టికి తీసుకొచ్చారు అని అంటే ఇందులో వ్యవహారం ఏటో ఒకటి నడవబోతోంది అనేది సుస్పష్టంగా తెలిసిపోతుంది ఒకవైపునైతే. కానీ సుబ్బారెడ్డి బొకాయించి ఆ అప్పన్న ఎవరో నాకు తెలియదు అని అంటే అప్పన్నకి ఆయనకి ఉన్న బంధం కానీ, మరి వైవి సుబ్బారెడ్డికి బీజేపీకి ఉన్న బంధాలు కానీ మొత్తం బయటపడిపోతానే ఉన్నాయి దీని ద్వారా. ఆ రకంగా అడ్డంగా దొరికిపోయాడు సుబ్బారెడ్డి. కల్తీ నెయ్యి సొమ్ము మొత్తం ఆయనే మింగేశాడనే అనుమానాలు ప్రబలంగా రావటం మొదలుపెట్టాయి. ఇదే ఈరోజు kundabaddalu.